ఎక్కడ చూసినా ఈ ల్యాండ్స్ కబ్జాలు ఎక్కువ మన జిల్లాలో. ఫ్యాక్షన్ లీడర్సు వాళ్ళు వీళ్ళు ల్యాండ్ దొరికితే కబ్జా చేసి పారేస్తారు, దొరకనీరు. అలాంటిది జగన్నాథ్ గట్ట దగ్గర 35-40 వేల ఎకరాలు ఉండేది గవర్నమెంట్ ప్రభుత్వం ల్యాండ్. వాటికి 4-5 వేల ఎకరాలు కబ్జా అయింది, లేకపోతే 10,000 అయి ఉంటుంది. 25-30 వేల ఎకరాలు చాలా జాగ్రత్త. నేను పదవిలో ఉండి ఉండకపోని అధికారుల సహాయంతో సహకారంతో ఆ 30,000 ఎకరాలు కాపాడుతూ వచ్చాను నేను, నా కాన్స్టిట్యున్సీ కాకుండా. ఎందుకంటే మనకు డెవలప్మెంట్ కావాలంటే పంటలు పండించుకునే నేల కాదు అది, ఎక్కువ శాతం. అది ఏమైనా ఇండస్ట్రీస్ పెట్టుకునే అవకాశాలు ఉంటాయి, మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కలిగించేదానికి అవకాశాలు ఉంటాయి. అందుకే మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చే అవకాశాన్ని చంద్రబాబు గారు కలిగిస్తున్నారు. నేను పదవిలో ఉన్నాడు, కొన్ని ఇండస్ట్రీస్కు శ్రీకారం చుట్టాను. దాన్ని పూర్తి చేసే బాధ్యత నా కొడుకు తీసుకున్నాడు. అంతేకాకుండా కొత్త కొత్త పరిశ్రమలు వేలాది కోట్లు. మొన్న వైజాగ్లో మోదీ గారు వచ్చినప్పుడు భరత్ని చేపట్టుకొని మోదీ గారు ఈయనతో చాలా, భరత్తో చాలా మాట్లాడానని చంద్రబాబు గారితో చెప్తుంటే సంతోషమైంది. చాలా మాట్లాడాను పరిశ్రమ గురించి, కర్నూలుకు అన్ని సహాయాలు చేస్తాను ఇక్కడ ఇండస్ట్రీస్కు అని ఆయన చెప్పడం, మోదీ గారు చెప్పడం, ఒక రెండు చేయబట్టుకొని అందరికీ నమస్కారాలు పెడితే భరత్ మాత్రం షేకండిచ్చి గట్టిగా పట్టుకునేసాడు. సో ఒక మనకు ఆ అదృష్టాన్ని కలుగజేస్తాడో ఆ అదృష్టాన్ని ప్రజలకు సహకరించే దాంట్లో మీకు ముందుకు పోతానని సెలవిస్తున్నాను.